హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ సెవెంటీ వన్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. స్నేహ శ్రీహితులను తీసుకుని ఆఫీస్కి వచ్చారు సత్య, నీరజ. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వీడేంటి వేసిన ప్లాన్ మొత్తం నాశనం చేసేటట్లు ఉన్నాడు అని మనసులో కంగారు పడిపోతూ ఉన్నారు నీరజ, సత్య. కానీ రాజేష్ మాత్రం అతను అన్న మాటని చాలా నార్మల్గా తీసుకుంటూ, మీ అనుమానం ఏంటో నాకు అర్థమైంది సార్, మీరు ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, మీ అనుమానాన్ని చిటికలో తీసి అవతల పారేస్తాను అని చెప్పి ఎక్కడికో వెళ్ళాడు రాజేష్. అతను ఎక్కడికి వెళ్ళాడా, ఏం చేస్తాడా అని ఆ క్యూరియాసిటీగా అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నారు అందరూ. ఒక పది నిమిషాల తర్వాత రాజేష్ ఒక అమ్మాయితో ఆ క్యాబిన్లోకి వచ్చాడు. ఆ అమ్మాయి చేతిలో ఒక ఇత్తడి పళ్ళెం, ఆ పళ్ళెంలో హారతి కర్పూరం, అగ్గిపెట్టె ఉన్నాయి. అతను ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా మార్చి మార్చి ఒకరి మొహాలను ఒకరు చూసుకుంటూ ఉన్నారు నీరజ, సత్య. వాళ్ళ వైపు మిస్టీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఆ అమ్మాయి వైపు చూశాడు రాజేష్. ఆ చూపును అర్థం చేసుకున్న ఆ అమ్మాయి పళ్ళెం అతని చేతిలో పెట్టి అగ్గిపెట్టి తీసుకుని గీసి హారతి వెలిగించింది ఆ అమ్మాయి. ఇదిగో చూడండి, నేను ఇదివరకు మేడం గారి దగ్గర పనిచేసిన మేనేజర్ని. ఇప్పుడు వాళ్ళ వారసులైన మీ దగ్గర ఏకపక్షం లేకుండా కేవలం నా పని మాత్రమే చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఉన్నవాళ్ళు మా బాస్ కొడుకు కోడలు తప్ప నా అల్లుడు కూతురు ఏమాత్రం కాదు. వారితో ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరికి అన్యాయం పొరపాటును కూడా చెయ్యను అని దేవుడి సాక్షిగా, నాకు అన్నం పెట్టిన ఈ దేవత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని నీరజని చూపించి చేతిలో ఉన్న ఆ హారతి కర్పూరం ఆర్పి మరీ ప్రమాణం చేశాడు రాజేష్. అబ్బా రాజేష్, నీ నిజాయితీకి అగ్నిసాక్షి అన్నమాట అని మనసులో అనుకుని, ఇప్పుడైనా నీ అనుమానం తీరినట్లేనా మిస్టర్ శ్రీహిత్ అని అడిగాడు సత్య. హా, ఓకే రాజేష్ గారు, ప్రమాణం చేశారు కాబట్టి, అది కూడా మా అమ్మ మీద ప్రమాణం చేశారు కాబట్టి ఇక నుంచి ఈయన మా కింద మేనేజర్గా పనిచేయడానికి నేను అంగీకరిస్తున్నాను అని అన్నాడు శ్రీహిత్. ఓకే సార్, సార్ ఒప్పుకున్నారు కాబట్టి మీరు బయటకు వెళ్తే టైం వేస్ట్ చేయకుండా సార్ వాళ్ళ పని నేను చూస్తా అని అన్నాడు రాజేష్. ఏంటి అని అరిచాడు శ్రీహిత్. అదే సార్, మీరు ఏం పని చేయాలో చెప్తాను అంటున్నా అని కవర్ చేశాడు రాజేష్. సరే, మీరు అర్జెంటుగా నాకు ఒక అసిస్టెంట్ని అరేంజ్ చేయండి అని ఆర్డర్ వేశాడు శ్రీహిత్. నేను ఆల్రెడీ చేసేసాను సార్ అని టేబుల్పై ఉన్న ఇంటర్కామ్ తీసుకుని కాల్ చేసి వాళ్ళిద్దరినీ లోపలికి పంపించు అని కాల్లో చెప్పాడు రాజేష్. ఒక రెండు నిమిషాల తర్వాత ఆయాసపడుతూ ఆ గదిలోకి వచ్చాడు శైలేంద్ర.
అతన్ని చూసి వీడెందుకు వచ్చాడు ఇక్కడికి అని అనుమానంగా నొసలు ముడివేసి అడిగింది నీరజ. అతని పేరు శైలేంద్ర మేడం. ఈ రోజు నుండి స్నేహ మేడం గారికి అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు అని చెప్పాడు రాజేష్. వాట్, వీడు అసిస్టెంట్నా? అసలు వీడికి ఆ జాబ్ ఎవరిచ్చారు? కోపంగా అడిగింది నీరజ. నేనే మేడం, నిన్న ఇంటర్వ్యూ చేసి మరీ ఇతన్ని స్నేహ మేడం అసిస్టెంట్గా సెలెక్ట్ చేశాను అని చెప్పాడు రాజేష్. ఇదిగో భయ్యా, అతను ఎవరో నీకు తెలీదు అనుకుంటా, వాడు మన గీత కొడుకు అని ఆనంద ఉత్సాహంతో చెప్పాడు సత్య. ఆ మాటతో పళ్ళు పటపటా కొరుకుతూ సత్య వైపు చూసింది నీరజ. బాబుగారు ఇంకా గీతను మర్చిపోలేనట్లు ఉన్నాడు. ఇంటికి వెళ్ళాక మర్చిపోయే వరకు మా చెల్లెలి చేతిలో ఉంటుంది కోటింగ్ అని మనసులో అనుకుని సంబరపడిపోయాడు రాజేష్. తన సంగతి తర్వాత అంకుల్, ముందు నా అసిస్టెంట్ సంగతి చెప్పండి అసహనంగా అన్నాడు శ్రీహిత్. మీకోసం కూడా ఒక అసిస్టెంట్ని ఏర్పాటు చేశాను సార్, తను రావాలి కానీ ఇంకా రాలేదేంటో అనుకుంటూ అని రాజేష్ అంటూ ఉండగా ఆ క్యాబిన్ డోర్ తీసుకుని మొహానికి స్కార్ప్ కట్టుకుని ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. ఆమెను చూసి అదిగోండి సార్, మీ అసిస్టెంట్ వచ్చేసేసింది అని రాజేష్ అనడంతో అందరూ అటువైపు చూశారు. లోపలికి వచ్చిన ఆ అమ్మాయి hi sir, I am Himaja అని అంటూ శ్రీకి షేకండ్ ఇచ్చింది. అప్పటి వరకు చాలా కూల్గా స్నేహను చూస్తూ ఉన్న శైలేంద్ర హిమజ అన్న పేరు చెవిని పడడంతో షాక్ అయ్యి అటువైపు తిరిగి చూశాడు. ఆమె మొహానికి స్కార్ఫ్ కట్టుకుని ఉండడంతో అది ఇదేనా? ఆహా, అయ్యుండదు, అది అమెరికాలో ఉంది కదా, ఇక్కడికి ఎందుకు వస్తుందిలే అని శైలేంద్ర మనసులో అనుకుంటూ ఉండగానే అతని ఆశని అడియాస చేస్తూ తన మొహానికి ఉన్న స్కార్ఫ్ తీసేసింది హిమజ. ఆమె మొహం చూసిన శైలేంద్రకి ఒక్కసారిగా బీపీ పెరిగిపోవడంతో కోపంతో తన పిడికిలి గట్టిగా బిగించి, భలే దొరికావే, అక్కడైతే తప్పించుకున్నావు కానీ ఇప్పుడు ఇక్కడ ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా అని మనసులో కచ్చిగా అనుకున్నాడు అతను. అలా రాజేష్ ఆధ్వర్యంలో శైలేంద్ర హిమజలను సైనికులుగా చేసుకుని యుద్ధానికి సిద్ధమయ్యారు స్నేహిత శ్రీహిత్. మరి ఈ యుద్ధంలో గెలిచేదెవరో ఓడిపోయేదెవరో ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. తన రూమ్లోని బాల్కనీలో దిగులుగా కూర్చుని ఉంది శ్రీజ. ఆమెకి బార్లో వైభుని వైభవ్ని చూసిన సంఘటనే పదే పదే కళ్ళ ముందు కదులుతూ ఉంటే ఆమె మనసు తల్లడిల్లిపోతుంది. ఎందుకు వైభవ్, నా గురించి నీవు అంతలా బాధపడుతున్నావు? నేను నిన్ను మోసం చేయలేదు. అలా అని ప్రస్తుతం నీ దగ్గరికి వచ్చే పరిస్థితి కూడా నాది కాదు. నీకు ఎలా చెప్పను నేను? ఎప్పటికీ నేను నీ దానినే.
వేరే ఎవరో బలవంతంగా నా మెడలో తాళి కట్టినంత మాత్రాన నేను పరాయి అతనికి భార్యని కాలేను కదా అని. ఒక్కసారి నా కాల్ లిఫ్ట్ చేయి వైభవ్, నీకన్నీ అర్థమయ్యేలా చెప్తాను అని అనుకుంటున్న ఆమె ముందుకు వచ్చి ఎవరో నిలబడి తననే చూస్తూ ఉండడంతో ఎవరా అనుకుంటూ తల ఎత్తి చూసిన ఆమెకి సీరియస్గా ఆమెనే చూస్తూ కనిపించాడు సమీర్. అతన్ని చూసిన ఆమెకి కోపం తారాస్థాయికి చేరింది. ఇదంతా వీడి వల్లే, వీడే మొత్తం అక్కడికి వచ్చి నాశనం చేశాడు అని అనుకుంటూ ఉంటే పట్టరానంత కోపం అతనిపై ఆమెకు వచ్చేస్తూ ఉంది. అసహనంగా ఆమె వైపు చూస్తూ, నన్ను చూపులతో తినేసింది చాలు కానీ ముందు దీనిలో సంతకం పెట్టు అని అంటూ ఆమె ముందు ఒక పేపర్ పెట్టాడు సమీర్. అసహ్యంగా అతని వైపు చూస్తూ ఏంటిది అని పళ్ళు బిగించి అడిగింది శ్రీజ. తీసుకుని చూస్తే తెలుస్తుంది కదా సమాధానం చెప్పాడు సమీర్. మనసులో ఉన్న ప్రియురాలు కళ్ళ ముందుకు వచ్చి కనిపించేసరికి అయ్యగారికి చేసిన తప్పు గుర్తు వచ్చి ఆ తప్పును సరిదిద్దుకోవడం కోసం విడాకుల కాగితాలు తీసుకొచ్చాడేమో అని మనసులో తెగ ఆశపడిపోతూ ఆ పేపర్ తీసుకున్న తీసుకుని చూసిన శ్రీజ కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. అసలు ఆ పేపర్లో ఏముంది, ఎందుకు శ్రీజ అంతలా షాక్ అయ్యింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. Bye. Have a nice day friends. Bye.